నమస్తే, welcome to Y news. Yoga yoga అందరిలో ఇదే గూడు కట్టుకుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు యోగాపై ప్రజా చైతన్యం నింపుతున్నాయి. ఈ నేపథ్యంలోనే ఎన్టీఆర్ కృష్ణా జిల్లా వ్యాప్తంగా యోగా సదస్సులు కూడా జరుగుతున్నాయి. ఇందులో భాగంగా గుడివాడలోని ఎన్టీఆర్ స్టేడియంలో ఏర్పాటు చేసిన యోగాంధ్రను ఎమ్మెల్యే రాము ప్రారంభించారు.
దూరం ఉంచి రెండు చేతులు నెమ్మదిగా భుజానికి సమాంతరంగా తీసుకుని వచ్చి అరిచేతులు ఒకదానికి ఒకటి చూపిస్తూ చేతులు వేలు బంధించుతూ అరిచేతులు బయటికి చూపిస్తూ నెమ్మదిగా రెండు చేతులు తల పై భాగాన్ని తీసుకెళ్లి కాళ్ళు వేళ్ల మీద నిలబడడానికి ప్రయత్నించండి. తాడాసన, తాడు చెట్టు ఆకారం. స్లోగా నెమ్మదిగా క్రిందికి. మళ్ళీ ఒకసారి శ్వాస.
ఈ రోజుల్లో యోగాకి అనేక రంగులు పూసి రకరకాలుగా జరుగుతుంది. ఇప్పుడు యుఎస్, అమెరికా లాంటి వాటితో వేరు వేరు చోట్లకి వెళ్తుంటే ఇక్కడికి వచ్చి యోగా నేర్చుకున్న వాళ్ళు హార్ట్ యోగా అంటున్నారు, ఇంకో యోగా అంటున్నారు, రకరకాల యోగా వేరు వేరు రకాలుగా తీసుకొచ్చేసి యోగా స్వచ్ఛతని పాడు చేస్తా ఉన్నారు. యోగా మన పెద్దలు మనకిచ్చిన బలం, మనకి తరతరాలుగా మన దగ్గర పుట్టి ప్రపంచవ్యాప్తమైన యోగాని మన ప్రధాని నరేంద్ర మోడీ గారు మళ్ళీ ప్రాచుర్యంలో తెచ్చేలాగా ఈ యోగాంధ్ర కానీ రకరకాల యోగా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు. అది నిజంగా చాలా మంచి విషయం. ప్రపంచానికి మనం మేలు చేస్తున్నాం, అలాగే మనకు కూడా మనం మేలు చేసుకుందాం. ఇలాంటి యోగా కార్యక్రమాలకి మన ఎన్టీఆర్ స్టేడియం కూడా వేదిక కావాలని, ఇక్కడ ఎక్కడైనా కానీ ఒక యోగా టీచర్ని కూడా పెట్టుకొచ్చి రెగ్యులర్గా క్లాసులు ఇక్కడ చెప్తే బాగుంటుందని చెప్పేసి ఆశిస్తున్నాను. మీరు తప్పకుండా వెంటనే చేయాల్సిందిగా కమిటీ వారిని కోరుతా ఉన్నాను. లేదు కానీ మీరు ప్రచారం చూసినా నాకే తెలియదంటే మరి బేసిక్ మీరు సరైన ప్రచారం కల్పించి మీరు ఇక్కడ మంచి ఏర్పాట్లు చేయండి, మేమంతా వస్తాం. కనీసం రోజుకు 2-3 క్లాసులు వచ్చేటట్లుగా పెడితే కనుక చాలా బాగుంటుందని చెప్పేసి నేను కూడా ఈ ప్రతిజ్ఞ తీసుకుంటున్నాను. ఈ రోజు నుంచి కనీసం వారానికి 3 సార్లు స్టేడియంలో, ఎన్టీఆర్ స్టేడియంలో యోగా క్లాసులకి మన అందరం అటెండ్ అవుదాం. దానికి పూర్తిగా ఏర్పాట్లు మన స్టేడియం కమిటీ వారు తప్పకుండా చేస్తారని ఇప్పుడే మాట ఇచ్చారు. మనందరం కూడా యోగా వ్యాప్తిలోనూ అలాగే మన ఆరోగ్యం బాగు చేసుకుంటంలోనూ మనకి టైం పెడదామని చెప్పి ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much. Thank you everybody.
అంటే యోగా నేనైతే నా స్వానుభవాన్ని మీ అందరితో పంచుకోవాలి అనుకుంటున్నాను. నేను గత సంవత్సరం నుండి మచిలీపట్నంలోనే ప్రతిరోజు తెల్లవారుజామున యోగా చేసేది మొదలు చేశాను. లాస్ట్ ఒక సంవత్సరంలో నాలో చాలా మార్పులు వచ్చింది. మొట్టమొదటి మార్పు ఏంటంటే నా బెల్ట్కి 2 హోల్స్ ఎక్స్ట్రా పెట్టుకొని నేను ఇప్పుడు బెల్ట్ వేసుకుంటా ఉంది యాక్చువల్లీ. రెండోది ఏమంటే చాలా మంచి నిద్ర వస్తుంది. ఫస్ట్ అయితే పడుకున్న వెంటనే నిద్ర వచ్చేది కాదు. నేను యోగా చేసిండే రోజు ఖచ్చితంగా పడుకున్న వెంటనే నిద్ర వస్తుంది, మధ్యలో మెలకు రాదు. క్వాలిటీ ఆఫ్ స్లీప్ చాలా బాగుంటుంది. అంతేకాకుండా మెంటల్ అలర్ట్నెస్ చాలా అలర్ట్గా ఉంటుంది మైండ్. ఒక నిర్ణయాలు తీసుకోవాలి అన్నా ఇంకొకరికి తొందర తొందరగా పని చేసేదానికి మైండ్ చాలా స్పీడ్గా పనిచేసేది. ఇది నా స్వానుభవం. నాతో పాటే నేను చాలామంది తోటి యోగా చేసే వాళ్ళతో కూడా మాట్లాడితే ప్రతి ఒక్కరికి కూడా ఇదే అనుభవం ఉంది. నాతో తెల్లవారుజామున ప్రతిరోజు యోగా చేసేకొచ్చే ఒక సభ్యులు చెప్పారు, ఆయన హాస్పిటల్కి జాయిన్ అయితే ఈయన ఆపరేషన్ చేయకపోతే ఇంకొక 3-4 రోజుల్లో చనిపోతారు అని చెప్పారంట. నాకు ఈ వయసులో ఆపరేషన్ ఏంటి, నేను చేయించుకోను, పోతే పోతానులే అని ఇంటికి వచ్చి అప్పటి నుంచి యోగా స్టార్ట్ చేశారు. 15-16 సంవత్సరాలు అయింది. ఈ రోజైనా ఆయన అంతే హెల్తీగా ఉన్నారు. సో వాళ్ళు ఫ్యామిలీ మొత్తం రోజు యోగా చేస్తారు. బరువుగా తీసుకోవద్దు. ఒక మీ పట్ల మీకున్న బాధ్యత మీ చేయడం. మీరు యోగా చేస్తున్నారంటే మీ శరీరానికి మీరు thanks చెప్పినట్టు, కృతజ్ఞతలు తెలియజేసినట్టు. మళ్ళీ యోగా చేయడం వల్ల మీరు డబ్బులు కూడా సంపాదించినట్టు. ఎలా అంటే భవిష్యత్తులో వచ్చే రోగాల్ని మీరు ఇప్పుడే అరికడతారు కనుక భవిష్యత్తులో వాడే మందులు, డాక్టర్లకి ఇచ్చే ఫీజులు, హాస్పిటల్ కట్టే ఖర్చులు అన్నీ కూడాను కూడా మీరు చెబుతూ సెలవు తీసుకున్నారు.